Q9 న్యూస్కు స్వాగతం. వేల్పూర్ మండల కేంద్రంలో వేల్పూర్ ఎస్సీ బాలుర వసతి గృహంలో ఎస్సీ హాస్టల్లో పాఠశాల విద్యార్థులకు ఆరోగ్య భద్రత గురించి, వ్యాధులు సోకకుండా, పిల్లలు రోగాల బారిన పడకుండా చేతులు కాళ్ళు శుభ్రంగా కడుక్కోవడం, పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం, సీజనల్ వ్యాధుల గురించి అవగాహన సదస్సును విద్యార్థులతో ఏర్పాటు చేసిన doctor Sarath Chandra, SC hostel warden Praveen విద్యార్థులకు వైద్య పరీక్షలు చేయించారు. డాక్టర్ శరత్ చంద్రతో పాటు ఆరోగ్య సిబ్బంది రాధిక, ఆశా వర్కర్లు ఇందిరా, కవితలు పాల్గొన్నారు. విద్యార్థులకు, పిల్లలకు పరీక్షలు నిర్వహించి వారికి కావలసిన మందులు ఇచ్చి సీజనల్ వ్యాధులు రాకుండా ముందు జాగ్రత్త చర్యలు, శుభ్రత, పరిశుభ్రత గురించి వివరించారు.
డ్రాప్స్ వేసిన.
కిందికి చూడు, కిందికి చూడు, నీ వాసన చూడు.
నువ్వు నీ వాచ్ చూసుకో నువ్వు, అంతే. నువ్వు అటే చూడు, సారీ చూస్తాను.
తల కిందికి
తల కిందికి పెట్టి కళ్ళు పైకి చూడు.
డ్రాప్స్ అయిపోయి ఇంతే ఉన్నాయా?
సార్
డ్రాప్స్ అయిపోయిన ఇంతే ఉన్నాయా?
చిన్నప్పటి నుంచి ఉందా?
ఎక్కడున్నారు మేడం?
అంటే మొన్న నిన్న మొన్న కాలేదు అది, ఫస్ట్ నుంచి ఉందా?
హాస్పిటల్లో వస్తారా హాస్పిటల్కి?
చురుకు పెట్టినావా?
ఏ ఇంటి క్యాంపు?
అందరికీ శుభోదయము. ఈరోజు వేల్పూర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో మెడికల్ ఆఫీసర్ మరియు ఏఎన్ఎంస్, ఆశాస్, హెల్త్ స్టాఫ్ వాళ్ళందరి సహకారంతో మరియు ఎస్సీ హాస్టల్ వార్డెన్ గారి సహకారంతో ఈరోజు ఎస్సీ హాస్టల్ బాయ్స్కి హెల్త్ క్యాంప్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ క్యాంప్లో దాదాపుగా 56 మంది విద్యార్థులని వారి యొక్క అనారోగ్య విషయాలను కనుక్కొని వాళ్ళకు తగిన సూచనలు, మందులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అలాగే పిల్లలకి అవసరమైన మందులతో పాటు అవసరమైన వారికి పిహెచ్సికి రావాల్సిందిగా కోరడమైనది. అక్కడి నుండి మాకు ఇంకా ఏమైనా హయ్యర్ సెంటర్కి అవసరమైతే పంపించడం జరుగుతుంది. అలాగే మెడిసిన్స్ని కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అలాగే స్టూడెంట్స్కి సీజనల్ వ్యాధుల గురించి కూడా మరియు పర్సనల్ హైజీన్ దానికి కూడా అవగాహన కల్పించడం జరిగింది. సీజనల్ వ్యాధులు ముఖ్యంగా మనకు పోయిన నెలలో మలేరియా మంత్, ఈ నెలలో డెంగ్యూ మంత్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి విషయాలని కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా మనకి మలేరియా, డెంగ్యూ, తర్వాత టైఫాయిడ్ మరియు ఎన్సెఫలైటిస్ అంటే మెదడు వాపు మరియు బోధకాలు తదితర వ్యాధులు వాటి గురించి అవగాహన కల్పించడం జరిగింది. అలాగే వాటికి కారకాలైనటువంటి దోమల గురించి కూడా చెప్పడం జరిగింది. అంటే అనాఫిలిస్ మస్కిటో కానీ, డెంగ్యూ మస్కిటో కానీ, ఏడిస్ అంటే అనాఫిలిస్ మస్కిటో, ఏడిస్ మస్కిటో, అలాగే క్యూలెక్స్ మస్కిటో వాటి గురించి కూడా వాటి యొక్క లైఫ్ సైకిల్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. పరిసర ప్రాంతాల్లో నీళ్లు నిల్వ ఉండకుండా కూడా ఎట్లా జాగ్రత్తలు పాటించాలనేది కూడా చెప్పడం జరిగింది. అలాగే పరిసరాలతో శుభ్రంగా ఉంచుకోవడంతో పాటు ఎవ్రీ వారం మనం ఫ్రైడే డ్రై డే కార్యక్రమాన్ని కూడా కండక్ట్ చేస్తాము. అందులో భాగంగా కూడా పిల్లలందరికీ చుట్టుపక్కల వాళ్ళ హాస్టల్ ప్రెమిసెస్లో నీళ్లు నిల్వ ఉండకుండా చూసుకోవడం, మరియు దోమల లార్వా పెరగకుండా చూసుకోవడము, మరియు హాస్టల్స్ రూమ్లలో మస్కిటో నెట్స్ వాడడము, మస్కిటో రిపెల్లెంట్స్ వాడడము, వాటి గురించి చెప్పడం జరిగింది. అలాగే పర్సనల్ హైజీన్కి సంబంధించిన విషయాలు కూడా చెప్పడం జరిగింది. చర్మ వ్యాధులు రాకుండా ఎట్లా జాగ్రత్తలు తీసుకోవాలి కూడా చెప్పడం జరిగింది. అలాగే హ్యాండ్ వాష్ టెక్నిక్స్ కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క విద్యార్థి పర్సనల్ హైజీన్ మెయింటైన్ చేయడంతో పాటు తినక ముందు మరియు తిన్న తర్వాత ప్రతి మరియు కాలకృత్యాలు తీసుకునే ముందు, తీసుకున్న తర్వాత పర్సనల్ హైజీన్ మెయింటైన్ చేయడం, హ్యాండ్ వాష్ చేసుకోవడము, పరిశుభ్రంగా ఉండడం గురించి వాళ్ళకి విద్యార్థులకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ఎస్సీ హాస్టల్ వార్డెన్ సార్ గారు, ప్రవీణ్ సార్ గారికి, మరియు మా ఏఎన్ఎంస్కి, ఆశాలకి, మా స్టాఫ్కి మరియు మీడియా మిత్రులకి కూడా ధన్యవాదాలు.
మాకు అవసరం లేదు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.